Welcome to D six. This is Professor Vinod Kumar. ఢిల్లీకి చేరిన బీసీ రాజకీయం ఇంకా పరిష్కారం కాకుండా అట్లనే రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది. సో రాష్ట్రపతి దగ్గర ఇవాళ లీగల్ ఒపీనియన్ కోసము ఇవాళ ఆర్డినెన్స్ అక్కడికే పోయింది. అలాగే బిల్లు కూడా ఇవాళ బీజేపీ ఢిల్లీ దగ్గరికి పోయింది. సో అంటే పార్లమెంట్కి పోయింది. అంటే ఒకవైపు పార్లమెంటుకు ఏమో బీసీ బిల్లు పోతే ఆర్డినెన్స్ ఏమో రాష్ట్రపతికి పోయింది. బట్ ఎక్కడ కూడా అవి అట్లనే పెండింగ్లో ఉన్నాయి. అటు బిల్లు పెండింగ్లోనే ఉంది, ఇటు ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది. ఎందుకు అంటే ఈ అధికార పార్టీకి చిత్తశుద్ధి లేదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి. ఈ రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదు. ఉంటే ఆ బిల్లుని ఇక్కడే ఆమోదించేటోడు, ఆమోదించి రాష్ట్రపతి గవర్నర్ పంపేటోడు. గవర్నర్ ఫస్ట్ ఒకవేళ ఆమోదించకపోతే సెకండ్ టైం పంపేటోడు, పంపిన తర్వాత ఖచ్చితంగా జీవో తెచ్చేటోడు. కానీ ఆయనకు చిత్తశుద్ధి లేదు బీసీల పట్ల. నలభై రెండు శాతం వాటా ఆఫ్ బీసీ కోసం చిత్తశుద్ధి లేని ఈ ముఖ్యమంత్రి. అక్కడ బీజేపీకి చిత్తశుద్ధి లేదు, ఇటు బీఆర్ఎస్కు చిత్తశుద్ధి లేదు. సో ఇటు బీఆర్ఎస్ కానీ, ఇటు కాంగ్రెస్ కానీ, అటు బీజేపీ కానీ, సో అందరూ కూడా బీసీల ఓట్లతోని రాజకీయాలు చేసే ఈ నాయకులు వాళ్ళు యాభై ఆరు శాతం ఓట్ బ్యాంకు ఉన్నప్పటికీ కూడా వీళ్ళకు ఎక్కడ కూడా కదలిక లేదు. ఎందుకు లేదంటే అధికారం వీళ్ళ చేతిలో ఉంది, పార్టీలు వీళ్ళ చేతుల్లో ఉన్నాయి. బీసీల కంటూ సొంత పార్టీ లేని కారణంగా బీసీలు ఈ మోసం మోసానికి గురవుతూనే ఉన్నారు. కాంగ్రెస్ నుండి మొదటి నుండి ఈరోజు వరకు, అలాగే బీజేపీ నుండి మొన్న రెండు వేల పద్నాలుగు నుండి, అలాగే బీఆర్ఎస్ నుండి కూడా రెండు వేల పద్నాలుగు నుండి మోసానికి గురవుతున్నారు అనడానికి ఇవాళ నిదర్శనమే ఇది. ఢిల్లీ రాజకీయ కేంద్రంగా బీసీలు ఇలా బీసీలను వీళ్ళను వీళ్ళను మభ్యపెడుతున్నారు. ఈ ఢిల్లీ రాజకీయ కేంద్రంగా బీసీలు మోసానికి గురైనరు. అది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వీళ్ళని మోసం చేస్తుంది. నేను అందుకే మొదటి నుండి చెప్తున్నాను, బీసీ ప్రజలారా, ఈ బీసీ నాయకులను మీరు నమ్మకండి. ఈ బీసీ నాయకులు మిమ్మల్ని అమ్ముకోవడం తప్ప మీకు ఎక్కడ కూడా వాళ్ళు సొంత ఒక రాజకీయ ఎజెండాను ఇచ్చిన వాళ్ళు కాదు. సొంత పార్టీ డిఎంకే లాగాను, అలాగే దక్షిణాదిలో డిఎంకే ఎప్పటి నుండో అధికారంలో ఉంది, ఒక మంగళ కమ్యూనిటీ నుండి ఇలా శాసించగలుగుతుంది దేశాన్ని, బీజేపీనే శాసించగలిగే స్థాయిలో ఇవాళ డిఎంకే ఉంది. మరి బీసీలకేం రోగం? బీసీ నాయకత్వం అమ్ముడు పోయి అటు బీఆర్ఎస్కు, ఇటు కాంగ్రెస్కు, అలాగే బీజేపీకి అమ్ముడు పోయి ఇవాళ అగ్రవర్ణాలకు తొత్తులుగా మారి ఇవాళ బీసీలు చెంచాలుగా వాళ్ళకి చెంచాలుగా మారి ఇవాళ పనిచేస్తున్నారు. సో అందుకే ఇవాళ ఈ బీసీ నాయకత్వం ఎన్నడూ ముఖ్యమంత్రి కాలేకపోయింది. ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాలేదు ఒక్క బీసీ ముఖ్యమంత్రి, తెలంగాణలో కూడా అయ్యే అవకాశం లేదు. ఎందుకు లేదంటే వాళ్ళ మధ్యలో ఐక్యత లేదు. ఫస్ట్ వాళ్ళకు రాజకీయ పార్టీ లేదు, ఒక సిద్ధాంతం కరెక్ట్గా లేదు. ఈవెన్ మేధావి వర్గం అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా అంతా కూడా వాళ్ళంతా కూడా ఎక్కడ కూడా ఒక స్టాండర్డ్గా ఒక బలంగా ఒక బీసీ నాయకత్వాన్ని తయారు చేసిన చరిత్ర వాళ్ళకు కూడా లేదు. లేదా వాళ్ళన్న రాజకీయ పార్టీలోకి వస్తున్నారంటే వాళ్ళకి అట్లా లేదు. రిటైర్మెంట్ దాకా ఉద్యోగంలో ఉంటారు, రిటైర్మెంట్ తర్వాత వచ్చి ఏదో నాలుగు మాటలు మాట్లాడతారు, అంతే తప్ప ఏం లేదు వాళ్ళు. సో వాళ్ళతోని అయ్యేది లేదు. కేసీఆర్ మాటలు చెప్పాలంటే ఊదు కాలదు, పేరు లేవదు ఈ బీసీ నేతలతో, బీసీ మేధావులతో. అందుకే బీసీలో ఇవాళ రాజకీయ చైతన్యం లేకపోవడానికి కారణం ఏంటంటే ఈ నాయకత్వం అమ్ముడు పోవడమే. యాభై ఆరు శాతం ఉంటే అధికారంలోకి రాలేకపోతున్నానికి కారణం, ముఖ్యమంత్రి కాలేకపోవడానికి కారణం కూడా నిరంతరం రాయితీల చుట్టూ, రిజర్వేషన్ల చుట్టూ వీళ్ళని తిప్పుతూ అధికారాన్ని మాత్రం వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇప్పటికైనా బీసీలకు ఎక్కడ కూడా చీము నెత్తరు ఉన్నట్టుగా కూడా నాయకత్వానికి నాకు కనబడతలేదు. నేను ఒక ఎస్సీ మాదిగా అండి, నా పన్నెండేళ్ల సర్వీస్ను వదులుకొని లక్షలాది మూడు లక్షల ఉద్యోగాన్ని వదులుకొని బీసీ ముఖ్యమంత్రి ఎజెండా అంటే కోసం పనిచేస్తే కూడా ఒక్క బీసీ మేధావి కానీ ఒక బీసీ నాయకుడు కానీ ఓ నాకు సపోర్ట్ చేసిన చరిత్ర వాళ్ళకు లేదు. సో కాబట్టి ఇవాళ బీసీలు అధికారంలోకి రావడం అనేది ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే అది కళ. మరి ఇవాళ బీసీ ముఖ్యమంత్రి అవుతారు అని మరి అంటున్న మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఆయన మరి ఎంత ఏ రకంగా అంటాడో కానీ ఆయన రాహుల్ గాంధీ గారు చేస్తారు అనుకుంటాను, కానీ రాహుల్ గాంధీ గారిని కూడా ఇక్కడ అధికారంలో రాని కూడా చేస్తారు ఈ రెడ్లు. ఇక్కడ ఉన్న రెడ్లు వాళ్ళు ముఖ్యమంత్రి పీఠాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు, అటు వెలమలు వదులుకోవడానికి సిద్ధంగా లేరు. మరి బీసీలు ఎప్పుడు వస్తారు? ఈ ఇద్దరు ఆంబోతులా కొట్లాడుకుంటుంటే, బీసీలు మేకల్లా నలిగిపోతూ ఉంటే, వీళ్ళిద్దరు పులుల్లా కొట్లాడుకుంటే, బీసీలు మేకల్లా నలిగిపోతూ ఉంటే, బీసీలు పులులు కాకుండా మేకల్లా బలవుతూనే ఉంటారు. సో కాబట్టి బీసీ ప్రజలారా, ఈ బీసీల నాయకత్వాన్ని నమ్మకండి. నమ్మితే ఇట్లనే నమ్మే నట్టేట ముంచిపోతారు. కాబట్టి ప్రజలు కొంతమంది యువత ముందుకు రావాలి, ఒక బలమైన రాజకీయ శక్తిగా బీసీలు అవతరించాలి, వాళ్ళ సమస్యలు వాళ్ళే పరిష్కరించే దిశగా అడుగులు వేయాలి. లేకపోతే ఒక ఐదు శాతం ఉన్న రెడ్లు తెలంగాణలో నలభై ఆరు మంది ఎమ్మెల్యేలు అయితే యాభై ఆరు శాతం ఉన్న బీసీలు కేవలం పంతొమ్మిది మంది మాత్రమే ఎమ్మెల్యేలు. మరి సిగ్గుచేటు కాదా బీసీలారా? సిగ్గుపడండి బీసీ నాయకత్వమా? ఇట్లాంటి సిగ్గులేని బతుకు మనది కాబట్టి వాళ్ళు అధికారంలో ఉంటున్నారు. మన మధ్యలో ఐక్యత లేని కారణంగా, మనకు శక్తి లేని కారణంగా, సమర్థత లేని కారణంగా ఇవాళ మనం అధికారాన్ని అనుభవించలేకపోతున్నాం అనే విషయాన్ని గమనించాలి. సో ఖచ్చితంగా డి సిక్స్ డిజాకు బీసీ బీసీలకు సొంత రాజకీయ పార్టీ అవసరమని భావిస్తుంది. అప్పుడే వాళ్ళ సమస్యల పరిష్కారం అయింది. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. జై భీమ్, జై పులే, జై పెరియార్.